Hi friends, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరూ వినాయక చవితి బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఎలా చేసుకున్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ సెకండ్ రౌండ్లో టమోటా ధరలు ఎలా పోతున్నాయో చూద్దామా ఫ్రెండ్స్. నిన్నట్లాగే ఏమైనా పోతున్నాయా, లేదా పెరిగాయా, లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 600, 650 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 600 నుంచి 650 రూపాయల నుంచి 700, 800, 900 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ రౌండ్లో మార్కెట్ అంతా అయిపోయినాక 900 అయితే టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్. చూసారు కదా మదనపల్లి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. ఇంకా పెరుగుతాయా లేదా అనేది చూడాలి. ఒకరోజు తగ్గుతున్నాయి, ఒకరోజు పెరుగుతూ ఉన్నాయన్నమాట. ఈరోజు అయితే టాప్ ధర 900 అయితే పడినాయి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.